omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇది చూసిన వెంటనే ఇప్పుడే విను బిడ్డ, ఈ రోజు నుంచి నీ ఎదుగుదల ప్రారంభమవుతుంది. నిర్లక్ష్యం చేయకు తల్లి, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఏది కోరినా కూడా అది జరగడం లేదని నిరాశగా ఉన్నావా? ఇంకా నువ్వు కోరిన దానికి వ్యతిరేకంగా జరుగుతుంది, ఇక ఎప్పుడు నేను అనుకున్నది జరిగేది అని మనసులో ఆలోచిస్తూ ఉన్నావు కదా. నువ్వు అసలు ఏమాత్రం దిగులు పడాల్సిన పని లేదు. ఎందుకంటే రాత్రి వెళితేనే కదా తల్లి పగలు వస్తుంది, చీకటి దాటితేనే కదా వెలుగు వస్తుంది. ఇదే భగవంతుని సృష్టి. అవును బిడ్డ, మొదట నీ వ్యతిరేకమైన ఆలోచనలు వస్తాయి. వాటిని దాటితేనే కదా నువ్వు అనుకూలమైన ఆలోచనలు చేయగలవు. అలా కాకుండా నేను చీకటిలోనే ఉన్నాను అని కళ్ళు మూసుకొని కూర్చుంటే నువ్వు ఎలా వెలుతురును చూడగలవు చెప్పు? అలానే సృష్టిలో జరిగే ప్రతి విషయానికి 1000 అర్థాలుంటాయి. ప్రకృతిలో జరిగే ప్రతి విషయం మనకు ఎన్నెన్నో పాఠాలు కూడా నేర్పిస్తుంది. కానీ మనం అస్సలు వాటిని గుర్తించలేము. ఒకటి గుర్తుంచుకోమ్మా, ప్రతి నెలలో వచ్చే అమావాస్య, పౌర్ణమి ఇవి రెండూ మనకి ఉదాహరణలు. ఎందుకంటే పౌర్ణమి తర్వాత అమావాస్య వస్తుందా, లేదా అమావాస్య తర్వాత పౌర్ణమి వస్తుందా? ఈ విషయం ఎవ్వరూ చెప్పలేరు. ఇవి రెండు కాల వ్యవధిలోనే ఉంటాయి. అలానే మనిషి ఎదుగుదల, తగ్గుదల కాలం కూడా ఉంటుంది. ఏది శాశ్వతం కాదని తెలుసుకో. ఇదే మనిషి జీవితం. కొన్ని కష్టాలు అమావాస్యలాగా చీకటిగా మారుతాయి. అలానే మంచి విషయాలు జరగగానే పౌర్ణమిలా ప్రకాశవంతంగా ఉంటాయి. ఇదే సృష్టి రహస్యం. ఇదే నీ జీవితంలో కూడా జరుగుతుంది తల్లి. ఇప్పుడు ఈ క్షణం నీ జీవితంలో అమావాస్యలాగా చీకటిగా ఉండవచ్చు, కానీ అతి త్వరలోనే పౌర్ణమిలా నీ జీవితం ప్రకాశించబోతుంది. నమ్ము తల్లి, నా శరణాగతి పొందిన నా బిడ్డల జీవితం ఎప్పుడూ కూడా పౌర్ణమిలా ఉంచడం నా బాధ్యత. కాబట్టి పౌర్ణమిని ఎలా అయితే ఆపలేమో అలానే నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నీ ఎదుగుదలను ఆపలేరు. ఇప్పుడు జరిగేవన్నీ నీ మంచి కోసమే అని అనుకో తల్లి. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు నీ విజయానికి పునాది అని అనుకో. నా బిడ్డకి ఎప్పుడు ఏది కావాలో తెలుసుకుని అదే నేను అందిస్తాను.
బాబా, నాకు ఏమీ వద్దు, నీ కరుణ చూపు, నీ ధ్యానంలోనే నా జీవితం గడిపేస్తాను అనే నా బిడ్డవైన నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను. నీ మనసులో ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలన్నీ నేను తరిమేస్తాను. ఇక నువ్వు నీ మీద నమ్మకంతో ఉండు చాలు. నీ జీవితాన్ని నేను మారుస్తానమ్మా. నువ్వు ముందు నీ మనసులో ఇలా అనుకో, నా జీవితాన్ని నేనే ఎంచుకుంటాను, నా లక్ష్యాన్ని నేను చేరుకోగలను అని నీ మనసులో గట్టిగా అనుకో. అలానే జరుగుతుంది. అప్పుడే నీ జీవితంలో ప్రశాంతత, విజయం రెండూ వస్తాయి తల్లి. బాబా, నేను ఎప్పుడూ కూడా మొదట మంచిగానే ఉన్నాను, అయినా కానీ నా కోరిక ఏమీ తీరడం లేదు అని అనుకోవద్దు తల్లి. కొన్ని కొన్ని విషయాలు నీకు జరగలేదంటే అది నీ మంచి కోసమే అని భావించు. ప్రతి మనిషి జీవితంలో హెచ్చుతగ్గులు ఉంటాయి, ఇది మానవ సహజం. ఇదే నీ తగ్గుదల అని నువ్వు భావించకు. ఇప్పుడు నీ జీవితం ఎందుకు ఇలా ఉంది అనేదానికి సమాధానం కాలమే చెబుతుంది. అప్పుడు నీకే తెలుస్తుంది తల్లి, ఎందుకు ఇప్పుడు ఇలా జరుగుతుందో అని. నమ్మకంతో ఉండు బిడ్డ, నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, అంతా మంచే జరుగుతుంది. నన్ను నమ్ము తల్లి, నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందిస్తాను. ఇది నీ సాయి సత్యవాకు బిడ్డ, తప్పక జరిగే తీరుతుంది. నిన్ను జాగ్రత్తగా చూసుకోవడానికి నీ సాయిని నేనున్నాను కదా, నమ్మకంతో ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని మంచి సందేశం అయితే మనందరికీ పంపించారు. ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.